పుత్తూరు మండలం శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ కళాశాలలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం విజయవంతంగా జరిగింది. ఈ శిబిరంలో కళాశాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. నిత్యావసర పరిస్థితుల్లో ఎంతో మంది ప్రాణాలను కాపాడడంలో ఎన్టీఆర్ ట్రస్ట్ అందిస్తున్న సేవలు విశేషమైనవే. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు రక్తదానం చేయటం ద్వారా తమ సామాజిక బాధ్యతను చాటుకున్నారు. ఈ సందర్భంగా కళాశాల వైస్ చైర్మన్ రావూరి బాలాజీ మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎంతో మంది ప్రాణాలను కాపాడుతున్న ఎన్టీఆర్ ట్రస్టుకు తమ కళాశాల విద్యార్థులు రక్తాన్ని అందించడం తమ బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకు కళాశాల ఎప్పుడూ సహకరిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ రక్తదాన శిబిరం విజయవంతం కావటానికి సహకరించిన విద్యార్థులకు మరియు ఎన్టీఆర్ ట్రస్టుకు కళాశాల యాజమాన్యం కృతజ్ఞతలు తెలియజేసింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Chinnababu, S V university executive member Narayanababu, Edify school chairman Praneeth, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించేదానికి అవకాశం ఇవ్వండి నారాయణ బాబు గారి ద్వారా మేము మన vice chairman Venkata Perumal engineering college vice chairman Balaji గారిని వెంటనే రిక్వెస్ట్ చేయడం జరిగింది. వెంటనే చిన్న క్యాంపు కాదు, చాలా పెద్ద క్యాంపుగా మెగా మెగా క్యాంపుగా నిర్వహించేదానికి వెంటనే తక్షణమే దాన్ని అందరికీ ఇంప్లిమెంటేషన్ చేసేదానికి తీసుకుని రావడం చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా బాలాజీ గారికి. ఇటువంటి ఇప్పుడు ఎట్లంటే రోడ్డు నాణ్యత కూడా చాలా పెరిగిపోయింది, రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రతినిత్యం ఏ సర్జరీ జరగాలన్నా కూడా ప్రతి వ్యక్తికి కూడా రక్తం అనేది అవసరమైపోయింది. నిత్యావసర వస్తువులు ఏ విధంగా అయినాయో అదేవిధంగా కూడా ఒక సర్జరీ చేయాలంటే కూడా నిత్యావసర సరుకు సరుకులు మారిగా ఈ రక్తం కూడా అవసరం అవుతూ ఉంది. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు అవకాశం ఇవ్వడానికి ముందుకొచ్చిన మన బాలాజీ గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ రక్తదాన శిబిరాల్లో కూడా యువకులు కానివ్వండి, మన పుత్తూరులో ఉండే ప్రజలు కానివ్వండి, అందరూ ముందుకు వచ్చేసి ఈ అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోండి. రేపు మీకు ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు కూడా మేము కూడా మా వంతు కూడా కృషి చేసి రక్తం కూడా ఇప్పించేదానికి కూడా ముందుంటామనేసి ఈ సందర్భంగా కృషి చేస్తున్నాం. నేను ఇదివరలో వచ్చేసి తిరుపతి రోయా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్గా నిర్వహించేటప్పుడు ఒక్క సంవత్సరంలోనే పదివేల యూనిట్లని కలెక్ట్ చేశాను. అంటే ఏ విధంగా కృషి చేస్తుంటామంటే అదేవిధంగా కూడా అందరు కూడా అందజేయడం జరిగింది. ఇటువంటి అవకాశాన్ని కూడా రక్తదాతలందరూ కూడా ముందుకు వచ్చి ఈ అవకాశాన్ని కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మీ వల్ల కూడా పది మంది ప్రాణాలు కూడా కాపాడినట్టు అవుతుందనేసి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా వెంకట పెరుమాల్ కాలేజీ యాజమాన్యం మన వైస్ చైర్మన్ బాలాజీ గారికి, అదేవిధంగా మిత్రుడు నారాయణ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
కళాశాలలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. రక్తదానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనందరికీ కూడా తెలుసు. ఎంతోమంది ఎన్నో అవసరాలు, యాక్సిడెంట్లో యాక్సిడెంట్ అయిన వారు కానివ్వండి, లేదా ఇటువంటి కార్డియాక్ సంబంధించిన వారైనా కానివ్వండి, వారందరికీ కూడా సరైన టైంలో రక్తం అందాలి అని అంటే సమాజంలో మనవంతు చేయాల్సిన మొట్టమొదటి బాధ్యత రక్తదానం. సో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మన పుత్తూరు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించేందుకు కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి మన చిన్నబాబు గారు. దీనికి తోడ్పడిన వ్యక్తి మన నారాయణ బాబు అన్న. అలానే వారి ఆలోచనల్ని ఇక్కడ ఈ కళాశాలలో పెట్టి పెద్ద మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు స్థానిక వెంకటేశ్వర పెరుమాళ్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున N T R trust blood blood bank ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మెగా క్యాంపు నిర్వహించడం చాలా సంతోషం. ఈ మెగా క్యాంపులో స్టూడెంట్స్ కూడా, ఇంజనీరింగ్ కళాశాల స్టూడెంట్స్ అయితేనేమి, ఇక్కడ ఇతర విద్యా సంస్థల స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపుని విజయవంతం చేశారు. సో మొదటగా ఈ ఇక్కడ పాల్గొన్న స్టూడెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో చెప్పినటువంటి పెద్దలందరూ కూడా చెప్పినట్టు రక్తదానం మించిన దానం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నబాబన్న గారు చెప్పినట్టు నిత్యావసర వస్తువులు మారి చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. చిన్న సర్జరీ జరగాలన్నా కూడా ఈరోజు బ్లడ్ బ్లడ్ కావాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా చాలామంది కూడా రక్తహీనతతో బాధపడుతున్నారు. సో రక్తహీనత తగ్గించాలని కూడా గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఎన్నో సహాయ సహకారాలు చేస్తుంది. మరి వారికి చేదోడు వాదోడుగా ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టి వీళ్ళకి రక్తదానం మీద అవేర్నెస్ తెస్తున్నటువంటి రవి గారు, ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ డైరెక్టర్ రవి గారికి ఈ సభాముఖం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సో ఇంత పెద్ద అవకాశాన్ని మాకు కల్పించినటువంటి చిన్నబాబన్న గారికి, ఎందుకంటే పిలిస్తే పలుకుతా అనే ఒకే ఒక నినాదంతో ఆయన ఏ ఒక్క చిన్న ఆరోగ్య పరి సమస్య వచ్చినా ఆయన ముందుండి అందరికి కూడా ఆరోగ్య విషయాలు అయితేనేమి, ఈ బ్లడ్ డొనేషన్స్ క్యాంపులు అయితేనేమి నిరంతరం కండక్ట్ చేస్తూ ఒక మంచి అవేర్నెస్ తెస్తున్నటువంటి చిన్నబాబును కూడా ఈ సందర్భంగా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వెంకట పెరుమాళ్ పుత్తూరు కాలేజీలో రక్తదానం శిబిరం జరుగుతుంది ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో. సో అన్ని దానాల్లో కన్నా రక్తదానం చాలా విలువైనటువంటిది, ఎంతో మంది ప్రాణాలను నిలుపుతుంది. సో ఇటువంటి కార్యక్రమాల్లో శ్రీ వెంకటే వెంకట పెరుమాళ్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు వందల మంది సంఖ్యలో ఈరోజు రక్తదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇందుకు ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళ సహాయంతో ఇక్కడ రక్తదానం చేస్తున్నారు. సో ఈ కాలేజ్ విద్యార్థులందరికీ మరియు కాలేజ్ యాజమాన్యం మరియు వైస్ చైర్మన్ బాలాజీ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు సర్వీసులు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా తెలుగుదేశం నాయకులు చిన్నబాబు అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ కాలేజ్ యాజమాన్యాన్ని మళ్ళీ మరియు స్టూడెంట్స్ని కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.